Dream house associates స్వాగతం. ఈరోజు మనం తెనాలిలో bank Auction లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ చూస్తా ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందండి, సామ్రాట్ హోటల్ పక్కనే అండి. ఇది నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ అండి. 145 గజాలండి. ఇది చూడొచ్చు, కమర్షియల్ షాప్ ఉందండి అక్కడ. అక్కడ ల్యాండ్ వాల్యూ గజం 65,000 పైన నడుస్తుందండి. అంటే ఆల్మోస్ట్ ఓన్లీ ల్యాండ్ వాల్యూనే మనకి 95 ల్యాక్స్ వరకు ఉంటుంది. అంటే కోటి రూపాయల ప్రాపర్టీ మనకి ఇప్పుడు 69.5 లక్షలు, 69.5 లక్షలకి bank Auction లో వస్తూ ఉందండి. ప్రాపర్టీని మాత్రం మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, చాలా పెద్ద రోడ్డు, చాలా పెద్ద రోడ్డు అండి. చాలా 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 మంచి ప్రాపర్టీ. తెనాలిలో ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రాపర్టీలో ఇది చాలా మంచి ప్రాపర్టీ అనుకోవచ్చు. మిస్ చేసుకోవద్దండి ఈ ప్రాపర్టీని మాత్రం. ఇది bank Auction ప్రాపర్టీ అండి. మరిన్ని properties కోసం మన dream house associates ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.